మామ మనకైతే ఆయిల్ అయితే ఇచ్చారు మామ, పెద్ద ట్రక్ ఆయిల్ అనుకుంటా ఇది. ఇక్కడ చూసారు కదా, ఏదో ఒకటి ఇచ్చారు. మళ్ళీ ఏదో ఒకటి టీవీఎస్ గ్రిల్లింగ్ అంటే ఏదో జెన్యున్ బ్రేక్ ప్యాడ్స్ అంట, ఓకేనా. ఈ రెండు అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మన పదమూడు కిలోమీటర్లకి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే చూపించారు. కట్ట వేస్తే ఒక వన్ సెవెంటీ రూపీస్ అయితే రావచ్చు అనుకుంటా. సో తీసుకుని అయితే వెళ్ళిపోదాం రాని. ఫుడ్ డెలివరీలో మనం ఫస్ట్ అయితే వచ్చేసింది అనమాట. దీనికి ఇప్పుడు అయితే తీసుకోపోవాలా. ఓకే, ఇన్సెంటివ్ ఫస్ట్ ఆర్డర్ అనమాట ఇది. టూ హండ్రెడ్ ఆర్డర్లో ఫస్ట్ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేసి ఇప్పుడైతే వెళ్తున్నాం. వన్ కిలోమీటర్ డ్రాప్ అయితే ఉంది ఇప్పుడు మనకి. మనకైతే నెక్స్ట్ పార్సల్ వచ్చింది అనమాట. Twenty five kilometers three fifty rupees అయితే చూపిస్తుంది. ఇక్కడైతే వచ్చేసాం అనమాట. దీనిలో వచ్చేసి సాంటా గిఫ్ట్ ఉందన్నమాట. క్రిస్మస్ కదా ఇప్పుడు, ఎవరో ఫ్రెండ్కి అయితే పంపించారు అని తీసుకుని అయితే వెళ్ళిపో. మామ కస్టమర్ అయితే పోర్టర్ బుక్ చేశాడు అనమాట. ఏ టు బి రెస్టారెంట్ నుండి స్వీట్స్ తర్వాత స్నాక్స్ ఇవన్నీ తేవాలని చెప్పేసి సో బుక్ చేసి వాళ్ళకైతే డబ్బులు పే చేసి అక్కడ మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేసాం అనమాట. తీసుకొని అయితే వచ్చేస్తున్నాం ఇప్పుడు. సో ఇదైతే మనకి మూడు కిలోమీటర్ల రైడ్ అనమాట. ఇప్పుడు వచ్చేసాం డ్రాప్ లొకేషన్ దగ్గరికి. అందరూ కూడా క్యాలెండర్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. సో దీని అయితే తీసుకుని వెళ్ళిపోదాం రండి. సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే రావచ్చు అనమాట మనకి. మనకైతే మొబైల్ ఇచ్చారు మామ. ఇది వచ్చేసి పూర్వీక మొబైల్ నుండి ఇంకో మొబైల్ షాప్కి అయితే తీసుకోపోవాలా. దీంట్లో వచ్చేసి వై వివోది why thirty ఉంది కదా, ఆ ఫోన్ అయితే ఉందన్నమాట. సో కాస్ట్లీ ఫోన్, రెండు ఫోన్లు అయితే ఇచ్చారు. దీని అయితే మనం అయితే ప్యాకింగ్ తీసుకోపోవాలి. ఇది పదకొండు కిలోమీటర్లకు మనకి వన్ నైంటీ రూపీస్ అయితే చూపిస్తున్నారు పోర్టర్. సో రాని తీసుకుని అయితే వెళ్ళిపోతాం. జాగ్రత్తగా తీసుకోపోవాలి, లాస్ అయితే మనమైతే కట్టేయాలి డబ్బులు మళ్ళీ. మనకైతే పార్సల్ అయితే వచ్చింది మామ మార్నింగ్ మార్నింగ్. దీని అయితే తీసుకోపోవాలి మనం ఇప్పుడు. ఎయిటీన్ కిలోమీటర్ ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే చూపించారు పోర్టర్ రోడ్. కట్ చేసుకుని ఒక two forty two thirty rupees అయితే రావచ్చు అనమాట. తీసుకుని అయితే వెళ్ళిపోదాం రా. ఇది చిన్న ప్యాక్ అనుకుంటా, డిక్కీలో వేసేసుకుని వెళ్ళిపోదాం, ఓకేనా. దానికి త్వరగా ట్రాఫిక్ అయితే లేదు ఈరోజు, హాలిడే కాబట్టి. మా పోర్టర్లో మనకి ఇంకో రైడ్ అయితే వచ్చింది. ఏదో డాక్యుమెంట్స్ ఇచ్చారనమాట. సో దీన్ని డిక్కీలో అయితే మర్చిపెట్టుకుని అయితే వెళ్ళిపోవచ్చు. దీనికి మనకు వచ్చేసి టోటల్ ఎంత ఇచ్చారో తెలుసా? పదమూడు కిలోమీటర్కి అయితే రెండు వందల రూపాయలు అయితే చూపించారు. ఓ మనకి పోర్టర్లో నెక్స్ట్ రైడ్ అయితే వచ్చింది మామ. ఇది కూడా ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. చిన్న పాకెట్, ఇది కూడా డిక్కీలో అయితే పెట్టుకోవచ్చు అనమాట. పోర్టర్ రోడ్ కమిషన్ తగ్గించాడు, రైడ్లు బాగా ఇస్తున్నాడు అనమాట. సో చాలా మంది కూడా జాయిన్ అయితే అయ్యారు. మీరు కూడా కొంచెం ఎవరైనా చూసి జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి, కమిషన్ తక్కువ అనమాట. సో ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చారనమాట ఫోర్టీన్ కిలోమీటర్స్కి. ఇలా డిక్కీలో అయితే ఇలా వేసుకొని అలా సైన్ అంతా వెళ్ళిపోదాం రండి. మామ మనకి నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది మామ. నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి మనకి సేమ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. Two hundred and fourteen rupees అయితే చూపించింది. సో దీనిలో వచ్చేసి పాస్పోర్ట్ తర్వాత వీసా ఉన్నాయంట. దీని అయితే తీసుకోపోయి కస్టమర్కి అయితే ఇవ్వాలా. రండి తీసుకుని అయితే వెళ్తున్నాం. జాగ్రత్తగా చెప్పారు తీసుకోమని, మిస్ అయితే మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం కదా. ఓ మనకైతే బ్లడ్ కలెక్షన్స్ అయితే ఇచ్చారు మామ. బ్లడ్ అయితే ఇంకో హాస్పిటల్ నుండి హాస్పిటల్కి అయితే తీసుకోపోవాలా. దీని అయితే ప్యాక్ చేశారన్నమాట. విత్ ఐస్ బాక్స్ ఉంది కదా, దాంట్లో పెట్టేసి ఇచ్చారన్నమాట. చల్లగా ఉంది, కొంచెం ఎమర్జెన్సీ అని చెప్పారు, త్వరగా తీసుకోపోవాలా. రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం ఫటాఫట్. ఇదే అనమాట బ్లడ్ బ్యాగ్.